ప్రమాదంలో జర్నలిస్టులు. దేశంలో గతేడాది 5 హత్య, 226 మందిపై దాడులు, వేధింపులు, 30 మంది మహిళలు జర్నలిస్టులు బెదిరింపులు. ఇంత ఖతర్నాక్గా ఉన్నాడు మరి ఈడ. నరేంద్ర మోడీ అంటే ఎంత ఖతర్నాక్గా చూసుకోండి మీరు అంటున్నా. డేంజరస్ ఫెలో. అత్యధికంగా టార్గెట్ అయ్యేది ఢిల్లీ పాత్రికేయులే. ఇండియా ప్రెస్ ఫ్రీడమ్ వార్షిక నివేదిక చెప్పింది. ఇట్లా ఉంది ఈయన పని. ఇట్లా దుర్మార్గుడా నరేంద్ర మోడీ. మీరు ఎవడన్నా ఏం తెలియనివాడు, ఇప్పుడు ఊర్లలో ఒకడు ఉంటాడు, పనికిరాని సన్నాసి, వాడు ఏం చేస్తాడంటే జై మోడీ అంటాడు. ఏమన్నా తెలుసారా గాడిద నీకంటే దేశం నరేంద్ర మోడీ లేకుంటే దేశం బాగుపడదు, దేశం పాకిస్తాన్ అని పనికిరాని వెధవలు. సిగ్గు శరం ఉండాలి కదా మాట్లాడడానికే. ఈ దేశంలో మనము అడ్డగోలే ధరలు పెరిగిన తర్వాత ఆస్తులు అంతా డబ్బులు, జిఎస్టీ పెరిగింది, ఫ్లైట్ ఛార్జీలు పెరిగినాయి, రైలు ఛార్జీలు పెరిగినాయి, బస్ ఛార్జీలు పెరిగినాయి, కార్లు పెరిగినాయి, కారు, లారీ, బస్సు, స్కూటీ ఎంత 30,000 40,000 ఉన్న స్కూటీ 1,50,000 అయింది. 1,50,000 స్కూటీ. ఒక ఇల్లు కొనాలంటే ఎంత ధర అయిపోయింది, ఎవరికి పోతున్నాయి? మనం తినే అన్నము మనం హోటల్లో భోజనం చేస్తే 20 రూపాయలు ఆయన గాలబెట్టాలి. 100 రూపాయల భోజనం చేస్తే నరేంద్ర మోడీకి 20 రూపాయలు గాలబెట్టాలి. ఇది ఈ దేశాన్ని ముంచి అడ్డగోలిగా కాంగ్రెస్ పార్టీ కష్టపడి చెమటోడ్చి ఈ దేశంలో జాతీయ బ్యాంకులు, సంస్థలు అనేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో స్టీల్ ఫ్యాక్టరీ లాంటి, లేదంటే మన సింగరేణి బొగ్గు లాంటి అనేకమైనటువంటి బిఎస్ఎన్ఎల్ సంస్థలు కాపాడి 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 ప్రజల కోసం పెడితే దయ్యం మింగినట్టు మింగిండు వచ్చి. ఇప్పుడు మనకు మిగిలిన స్టీల్ ఫ్యాక్టరీ ఒకటి, సింగరేణి, అవి ఇప్పుడు మళ్ళీ గెలిస్తే మొత్తం కథమే. ఇక ఆదానికి ఇవ్వాలంటాడు, ఈయననే మింగుతాడు. ఈయన సంగతి తెలియదు. ఈ లైవ్ అయిపోయిన తర్వాత AVN channel మొత్తం వెరిఫై చేయండి మీరు. టోటల్ చెప్పిన నేను చెప్పిన నరేంద్ర మోడీ ఎంత దుర్మార్గుడు, ఎట్లెట్లా దోసుకున్నాడు మొత్తం చూపించిన. పైగా ప్రమాదంలో జర్నలిస్టులు అంట. దేశంలో గతేడాది 5 హత్య, 226 మందికి పైగా దాడులు, వేధింపులంట. 5 హత్య, ఇంతమంది దాడులు వేధింపులు చేసి 30 మంది మహిళా జర్నలిస్టులకు బెదిరింపులు కూడా వచ్చినాయి. జర్నలిస్టులకు బెదిరింపులు అత్యధికంగా టార్గెట్ అయ్యేది ఢిల్లీ పాత్రికేయులే. ఇక్కడ ఇండియా ప్రెస్ the ఫ్రీడంలో వార్షిక నివేదిక చూడండి, ఈయన కథ చూడండి. దేశంలో జర్నలిస్టులపై దాడులు విపరీతంగా పెరిగాయి. వృత్తి నిర్వహణలో కొందరు ప్రాణాలు సైతం కోల్పోతున్నారు. ఈ క్రమంలో 2023లో 5 జర్నలిస్టుల హత్య గురయ్యారు. దేశవ్యాప్తంగా 226 మందిపై ప్రభుత్వ సంస్థలు, సంఘ వ్యతిరేక శక్తులు, నేరస్తులు జర్నలిస్టుల లక్ష్యంగా చేసుకుని ఇబ్బందులకు ఇబ్బందులు కల్పిస్తున్నారు. శుక్రవారం ప్రపంచ పత్రిక స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా ఇండియా ప్రెస్ the freedom వార్షిక అనే నివేదికలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. <clears throat> నేరస్తులు, రాజకీయ ప్రభావం కలిగిన వ్యక్తులు కారణంగా చంపబడినటువంటి జర్నలిస్టులో యూపీకి చెందినటువంటి ఇద్దరు, అస్సాం, మహారాష్ట్ర, బీహార్లో ఒకరి చొప్పున ప్రాణాలు కోల్పోయారు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 54 మంది జర్నలిస్టులను లక్ష్యంగా చేసుకునే దాడులు జరుగుతుండగా ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ 25, మణిపూర్ 22, యూపీ 20, కేరళ 16, జార్ఖండ్ 10, మహారాష్ట్ర తెలంగాణ 8 చొప్పున, మహారాష్ట్ర నెంబర్ పోయింది చొప్పున, అస్సాం, బీహార్, మధ్యప్రదేశ్లో 7 చొప్పున, అంటే మహారాష్ట్ర తెలంగాణలో 8, అస్సాం, బీహార్, మధ్యప్రదేశ్లో 7 చొప్పున, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, ఒడిశాలో 5 చొప్పున, ఏపీ, హర్యానాలో 4 చొప్పున, పంజాబ్ అండ్ త్రిపురలో 2, తమిళనాడు, రాజస్థాన్, ఉత్తరాఖండ్ ఒక్కొక్కరు చొప్పున లక్ష్యంగా చేయబడ్డారు. దేశవ్యాప్తంగా 30 మంది మహిళా జర్నలిస్టులకు అనేక వ్యవహారాల్లో టార్గెట్ చేయబడుతున్నారు చేయబడుతున్నారని నివేదిక తెలిపింది. ఢిల్లీలో అత్యధికంగా 12 మంది, కేరళ, మణిపూర్లో 5 మంది చొప్పున, పశ్చిమ బెంగాల్ 3 చొప్పున, పంజాబ్, ఒడిశా, తెలంగాణ, యూపీ ఒక్కొక్కరు చొప్పున మహిళా జర్నలిస్టుల లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. వీరిలో ముగ్గురు అరెస్టు లేదా నిర్బంధానికి గురికాగా 9 మందిపై ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి. భారత్లో రియల్ జర్నలిజం అత్యంత ప్రమాదకరమైన వృత్తిగా మారింది. ఇది ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం కాకుండా నియంతృత్వ ప్రజాస్వామ్యానికి మొదటి స్తంభంగా మారిందని India Freedom of the Express initiative సమన్వయకర్త ఇక్కడ సుహాన్ చక్కా తెలిపారు. ఏమయ్యా సుఖమైన ప్రధాని, ఏమయ్యా? What is the meaning of this harassment మరి నరేంద్ర మోడీ గారు? What is the greatness? ఈయనంట దేశంలో ఉన్నటువంటి మహిళల పరువు పోయినా ఏం కాదు, మహిళలు చచ్చిపోయినా ఏం కాదు, దాడులు జరిగినా ఏం కాదు, కానీ దేశాన్ని ఉద్ధరిస్తాడంట. మనుషులయా మీరు? మానవ జన్మ ఎత్తినటువంటి మనుషులయా మీరు? తూ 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 మీ బతుకు జడ. అరే యూజ్లెస్ ఫెలోస్, వాడెవడే వచ్చి దేశం మీద దాడి చేస్తానని పేరు చెప్పి గాడిద కొడుకులారా, ఈ దేశంలో ఉన్నటువంటి జర్నలిస్టులు ప్రమాదంలో 220 మంది ప్రమాదంలో ఉంటే 30 మంది మహిళా జర్నలిస్టులు దాడులు చేస్తే ఈ దేశంలో స్వాతంత్రం ఉందారా? యూజ్లెస్ ఫెలోస్, కళ్ళు తెగబలిసినటువంటి ఈ యొక్క విధానాలు ఏంది ఈ దేశంలో అని అడుగుతా ఉన్నాం. నరేంద్ర మోడీ అంటే దేశిక నేత, దేశిక నేత, దేశిక నేత, దేశిక నేత, మొత్తం లూటీ చేసిన నేత. ఆయనకు ఓటేస్తారు వీళ్ళు. ఈడ ఎవడు అంటాడుగా, మా ఎవడు మొత్తం గెలుస్తాడంట బీజేపీ. మరి మన ప్రజలు పిచ్చోళ్ళు అయితే గెలుస్తుంది. మరి ఎవడో ఉన్న దొంగలను లంగాడు. మరి డీకే అరుణది ఏ పార్టీ, కొండ విశ్వేశ్వరుడు ఏ పార్టీ, ఈటెల రాజేందర్ ఏ పార్టీ, ఎక్కడికి వెళ్ళి వచ్చి వీళ్ళంతా రఘునందన్ ఏ పార్టీ, ఎక్కడికి ఈ ఎదిరేసి మహేశ్వర రెడ్డి ఏ పార్టీ అన్నది? దొంగలంతా ఎందుకు వచ్చిన బీజేపీలు అంటే దోపిడి దొంగలు మొత్తం ఉండేది అందులోనే. దోపిడి దొంగల పార్టీ అదే అంటున్నా.
దేనికంటే దానికి తెగబడతారంటే తెగిన జాతి మొత్తం తయారైంది మొత్తం. నిజమైనటువంటి కార్యకర్తలను నమ్మిస్తారు. అబ్బో దేశభక్తుడు ఆయన నరేంద్ర మోడీ. ఒక ఆయన అంటాడు మా ఊరు పక్కన, ఓ నమో మోడీ నమో మోడీ అంటారట. నమో మోడీ, నాశనం చేయి మోడీ, మింగు మేడి, గుంజుక తిని మోడీ అంటలేరు. ఇంకా సిగ్గు లేదు మనకు. ప్రమాదంలో జర్నలిజం ఉంటే ఈయన పెద్ద ప్రధానిగానే దేశాన్ని ఉద్ధరించే ప్రధాని. ఈ దేశంలో ఈ దమన కాండేంది, దేశంలో ఈ ఘోరమేంది అంటున్నా. ఏంది ఈ ప్రధాని చేసేది? హత్య రాజకీయాలు కాకపోతే దోపిడీ, హత్య, మోసం, దగ. జై శ్రీరామ్, భారత మాతాకి జై. మేము జై శ్రీరామ్ అంటాం, జాగ్రత్త నీరితే చంపుతాం. మీరు ఏమనుకుంటే దోసుకొని తింటాం. సిగ్గులేదు, బతుకు బతుకుతున్నారు. మానవ జన్మకు అర్థం తెలియని సన్నాసులు మొత్తము ఇవాళ దేశంలో వెళ్తూ ఉన్నారు.